Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
BHAKTHI DEVARAYA channel ప్రేక్షకులకి నమస్కారం. ఈ ఈ సెప్టెంబర్ నెల మాస ఫలితాలు నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. సెప్టెంబర్ నెలలో ఏడవ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు ప్రారంభం అవుతున్నాయి. భాద్రపద మాసం సెప్టెంబరు నాలుగవ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ నెలలో గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి కనుక మా అందరూ గణపతిని ప్రార్థించి తమ కోరికలు నెరవేర్చుకునేలాగా గణపతిని ప్రార్థించి పూజలు చేయ చేస్తారని ఆశిస్తున్నాము. ముందుగా ఓం శ్రీ మహాగణాధిపతియే నమః, ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశులకి సెప్టెంబర్ నెల ఎలా ఉంటుంది, ఏ దేవతను పూజించాలి, వారికి అనుకూలమైన రోజులు ఏమి, అన్ ప్రతికూలమైన రోజులు ఏమిటి, గణపతి నవరాత్రుల్లో ఏ గణపతిని వారు పూజించితే వారు అభివృద్ధిలోకి వస్తారు అనే విషయాలు నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నాను. రెండవది Vrishabha Rashi. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశిలో కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఉంటాయి. వృషభ రాశి వారికి ఈ మాసం సెప్టెంబర్ నెల పట్టిందల్లా బంగారం అని చెప్పవచ్చు. వారు ఏ పని తలపెట్టినా కూడా అందులో వారికి మంచి విజయం సమకూరే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ మాసం ఈ మాసం అంతా వారికి చాలా యోగదాయకంగా ఉంటుంది. విందులు వినోదాలతో కాలక్షేపం చేస్తారు. విలువైన వస్తువులు, నూతన వస్ నూతన వస్త్రాలు, ఇంటికి సంబంధించిన విలువైన వస్తువులు కొనే అవకాశాలు ఈ మాసంలో వీరికి కనిపిస్తున్నాయి. వీరు పెద్ద పూజ్యులు, పెద్దవారిని, గురువులని, మత గురువులు లాంటి వా పెద్ద పెద్ద వారిని కలిసే అవకాశాలు, వారి నుంచి ఆశీర్వచనాలు పొందే అవకాశం ఈ రాశి వారికి ఈ మాసంలో బాగా కనిపిస్తుంది. సంతానం విషయంలో జాగ్రత్త పడవలసిన అవసరం లేదు. సంతానం కూడా చాలా బాగుంటుంది. కొత్తగా సంతానం కావాలనుకునే వారికి తప్పకుండా సంతానం కలిగే సూచనలు, సంతానం కలుగుతుంది అనేటటువంటి కన్ఫర్మేషన్లు ఈ రాశి వారికి ఉంటాయి. అంతేకాకుండా సంతానం ఆల్రెడీ ఉన్నవారికి పిల్లల వలన మంచి పేరు ప్రఖ్యాతులు, సంఘంలో గౌరవము, వీరి స్థాయి పెరగడము పిల్లల వల్ల జరుగుతుంది. పిల్లల వల్ల ఈ తల్లిదండ్రులకి ఈ మాసంలో మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం ఉంది. భార్యాభర్తలు ఇద్దరి మధ్య ఇదివరకు ఇప్పటి వరకు ఉన్న ఏవైనా గొడవలు ఉంటే అవన్నీ సమసిపోయి వారు భార్యాభర్తలు ఇద్దరు ఈ మాసంలో అన్యోన్యంగా ఉండే అవకాశాలు ఈ రాశిలో వారికి స్త్రీ పురుషులిద్దరికీ కనిపిస్తున్నాయి. దైవ సంబంధ కార్యక్రమాల్లో చాలా చురుకుగా పాల్గొంటారు. ఈ ఈ మాసంలో ఎలాగైనా గణపతి నవరాత్రులు వస్తున్నాయి కనుక వీరు గణపతి నవరాత్రుల్లో అన్నదానం లాంటివి లేదా గణపతి పందిర్లో ఏదో ఏదో ఒక కార్యక్రమానికి ధన సహాయం చేయడం అట్లా చేయడం వల్ల వీరికి చాలా మంచి జరుగుతుంది. గణపతి నవరాత్రులు ఏడో తారీఖు నుంచి సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి మొదలవుతున్నాయి. అందువల్ల గణపతి నవరాత్రులలో వీరు విశేషంగా పాల్గొని దైవ సంబంధ కార్యక్రమాలకి ఆదాయం ఖర్చు ఆదాయం వినియోగించడం వల్ల వీరికి చాలా మంచి జరుగుతుంది. ఈ మాసంలో వీరికి నూతన పరిచయాలు జరిగే అవకాశం ఉంది. ఈ నూతన పరిచయాలు వీరికి భవిష్యత్తులో చాలా ఉపయోగకరంగా ఉంటాయి. నూతన పరిచయాల వల్ల వీరికి ఉన్నతి ఉంటుంది. అలాగే కొత్త పరిచయాలతో కొత్త పెద్ద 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 మనుషులతో ఆ పరిచయాలు జరగడం వల్ల వీరి అభివృద్ధి కూడా ఇంకా బాగా ఉంటుంది. వీరు ఎవరికైనా మధ్యవర్తిత్వం చే చేయదలుచుకున్న ఈ మాసంలో మంచిగా ఉంటుంది. వీరి సలహాలని వీరు చెప్పిన వీరు ఎవరికైతే సలహాలు చెప్పారో ఆ సలహాలు వారు పాటిస్తారు. ఆ సలహాలు వారు పాటించడం వల్ల వీరికి గౌరవం పెరుగుతుంది. వారికి కూడా మంచి సలహాలు చెప్పినందువల్ల వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ధనం చాలా బాగా వస్తుంది. ఈ ధనానికి ఈ వా ఈ మాసంలో వారికి ఇబ్బంది లేదు. శుభకార్యాల కోసం చాలా ఖర్చు ఈ మాసంలో వీరు చేస్తారు. అయితే వీరు ఈ మాసంలో హనుమాన్ పూజ చేయడము, సాయి రాఘవేంద్ర స్వామి, ఎందుకంటే వృషభ రాశిలోనే గురువు స్థితి పొంది ఉన్నారు, లగ్నంలో గురువు ఉన్నారు కనుక వీరు గురు దర్శనం, గురువులైనటువంటి సాయిబాబా దర్శనం కానీ, రాఘవేంద్ర స్వామి దర్శనం కానీ, దక్షిణామూర్తి దర్శనం కానీ చేసుకుని ఆ గురువారాలు ఒక కేజీన్నర శనగలు ఆలయంలో పంచిపెట్టడం కానీ, లేదా పెద్దవారికి పు పురోహితులకి ఎవరికైనా దానం చేయడం వల్ల వీరికి చాలా మంచి జరుగుతుంది. గురుహోరలో దానం చెయ్యాలి. అభిషేకాలు చేయడం, సాయిబాబా అభిషేకం అట్లాంటివి వీరికి చాలా మంచిని ఈ మా ఈ మాసంలో ఇంకా కలుగజేస్తాయి. వీరికి ఈ మాసం అంతా పట్టిందల్లా బంగారంగా చాలా ఆనందంగా కుటుంబ సభ్యులతో ఆహ్లాదంగా సంతోషంగా విందులు వినోదాలతో గడుపుతారు. ఈ మాసంలో ఏడు, పది, పదహారు, పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై ఏడు ఈ తేదీలు వీరికి చాలా అనుకూలమైన దినాలుగా చెప్పవచ్చు. ఈ మంచి రోజుల్లో వీరు మంచి కార్యక్రమాలు చేపట్టి అభివృద్ధిలోకి వస్తారు. అలాగే ఈ రెండు, ఐదు, పన్నెండు, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ముప్పై ఈ తేదీలు అనుకూలం కాదు, ప్రతికూల దినాలు. ఈ దిన ఈ రోజుల్లో ఏమీ శుభకార్యాలు చేయకుండా జాగ్రత్తగా ఉండడం ఈ రాశి వారికి ఎంతైనా మంచిది. ఈ వృషభ రాశి వారు గణపతి నవరాత్రుల్లో సిద్ధి వినాయకుడిని, నీలిరంగు వినాయకుడిని పూజించి చ కొబ్బరి లడ్డు, చక్కెరతో చేసిన కొబ్బరి లడ్డు గణపతికి నివేదన చేయడం వల్ల వీరికి గణపతి అనుగ్రహం బాగా దొరుకుతుంది. BHAKTHI DEVARAYA channel ప్రేక్షకులకి గణపతి నవరాత్రి శుభాకాంక్షలు. మనకి భాద్ర శ్రావణ మాసం వెళ్ళిపోయింది. భాద్రపద మాసం సెప్టెంబర్ నాలుగో తారీఖు నుంచి మొదలవుతుంది. సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి గణపతి నవరాత్రులు ప్రారంభం అవుతాయి. తెలుగు మాసాలలో ఏడవ మాసం భాద్రపద మాసం. ఈ భాద్రపద మాసం అనగానే మనకి గుర్తొచ్చేది రెండే రెండు విషయాలు. ఒకటి గణపతి నవరాత్రులు, రెండు మహాల మహాలయ పక్షాలు. గణపతి నవరాత్రులు ప్రతి అన్ని కులమత వర్ణ భేదం లేకుండా అందరూ గణపతి నవరాత్రులు చేస్తారు. అది ఎవరింట్లో వారు కొన్ని పండుగలు, ఇప్పుడు సంక్రాంతి, దస్ దీపావళి ఇట్లాంటివి ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు. అయితే గణపతి నవరాత్రులు ఒకటి, దేవి నవరాత్రులు ఒకటి ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటూ మళ్ళీ ఎవరి వారి కాలనీలో వారి దగ్గర దగ్గర ఒక కొంతమంది కుటుంబ సభ్యులు కలిసి విగ్రహాన్ని నిలుపుకొని పూజలు చేస్తారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇట్లాగా గ పందిట్లో గణపతిని నిలిపి పూజ చేయడం వల్ల ఆ కాలనీ వాసులందరికీ కూడా సుఖ సౌఖ్యాలు లభిస్తాయని అందరి విశ్వాసం. అంతేకాకుండా మన కోసం మనం చేయడం కంటే ఇలాగ పది మంది కలిసి చేసుకోవడం వల్ల మనం మన మన సుఖంతో పాటు పది మంది అభివృద్ధిని, మన కాలనీ అభివృద్ధిని, కాలనీలో ఉన్న జనాలందరికీ సుఖ సంతోషాలు కలగాలని పూజించడం వల్ల అంతే అది అందరికీ చాలా మంచి జరుగుతుంది. ఎప్పుడూ కూడా పూజ చేసేటప్పుడు మనం చెప్పవలసింది ఏంటంటే మన సుఖం మనదే కాకుండా లోకో లోక సమస్త సుఖినో భవంతు అని చెప్పాలి. ఎందుకంటే లోకంలో జనులందరూ సుఖంగా ఉండాలి. మన ఇరుగు పొరుగు సుఖంగా ఉంటేనే మనం సుఖంగా ఉండగలుగుతాం. ఇరుగు పొరుగు కష్టపడుతూ ఉంటే వారి పర సహాయ సహకారాలు లేకపోతే ఏ వ్యక్తి కూడా ఏమీ చేయలేడు. అందువల్ల ఇట్లా ప పండుగలు ఇలాగ పది మందితో చేసుకోవడం అన్నది చాలా మంచిది. అదే ఇక్కడ వర్ణ వర్ణ భేదాలు ఏమీ లేవు, అన్ని వర్ణాల వారు కలిసి పండుగ చేసుకుంటారు. అలాగే అన్ని వర్ణాల వారు తమకు తోచిన ప్రసాదాలు తీసుకొచ్చి గణపతికి నివేదన చేసి పూజ అయినాక పరస్పరం ఒకరికొకరు అందరూ ఆ ప్రసాదాన్ని తీసుకుంటారు. అందువల్ల అందరికీ సహకారం ఉంటుంది, ఒకరి మీద ఒకరికి అభిమానం పెరుగుతుంది. ఇలా చేసుకోవడం వల్ల ఆ కాలనీ అభివృద్ధి కూడా చెందుతుంది. అలాగే గణపతి పూజలో ముఖ్యమైనది ఏంటంటే గణపతి శుద్ధ చవితి రోజుని గణపతి పూజ చేస్తారు. ముందుగా గణపతి విగ్రహాన్ని తీసుకొచ్చి గణపతికి పూ పందిరి వేసి వీలైనంతలో పందిరి వేసి పూజ చేస్తారు. గణపతి మామూలుగా ముందు పసుపు గణపతిని పూజించాలి, తరువాత విగ్రహానికి పూజ చేయాలి. గణపతి పూజలో ముఖ్యమైనది పత్రి పూజ. పత్రి పూజ అంటే అసలు గణపతి వర్షాకాలంలో ఎండాకాలం వెళ్ళిపోయి వర్షాకాలం వస్తే ప్రజలందరికీ కూడా ఆరోగ్యపరమైన ఇబ్బందులు చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల ఈ పత్రి పూజలో అన్ని పత్రులు మనం గణపతికి చూసే పూజ పత్రులన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించినవే. అందువల్ల ఈ పత్రి పూజ చేయడం వల్ల ప్రజలందరికీ ఆరోగ్యం రావాలి అనేదే గణపతి ఉద్దేశం. అందువల్ల ఈ పత్రి పూజని గణపతికి చేస్తారు. అట్లాగే పత్రి పూజ అయినాక గరిక పూజ. గణపతికి గరిక పూజ చాలా విశేషం. రోజు ఇంట్లో గణపతికి గరికతో పూజించినా కూడా చాలా విశేషమైన ఫలితాలు పొందుతారు. అందువల్ల గరిక పూజ గణపతికి చాలా ముఖ్యమైనది. అట్లాగే పందిట్లో గణపతిని ప్రతిష్ఠించినప్పుడు అది ఐదు రోజులు కొంతమంది మన శక్తి కొలది ఐదు రోజులు కొంతమంది, ఏడు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండో రోజు పద అన్ని రోజులు ఉంచుతారు గణపతికి. ఈ అన్ని రోజులు కూడా ఉదయం సాయంత్రం గణపతికి పూజ చేసి తగిన వాళ్ళకి శక్తి అనుసారం గణపతికి నివేదన చేస్తారు. పదకొండో రోజున గణపతి నిమజ్జనానికి గణపతిని తీసుకువెళ్ళేటప్పుడు గణపతి నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు శక్తి కొలది అన్నదానం చేస్తారు. దానివల్ల పేద బిక్కి ఏమి ఇంట్లో పూజ చేసుకోలేని వాళ్ళు, అనాథలు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ పందిట్లోకి వచ్చి గణపతిని చూసుకుని అన్న గణపతి ప్రసాదం అన్నదానం తిని వాళ్ళు సుఖంగా ఉంటారు. పది మందికి అన్నదానం చేసినందువల్ల ఆ కాలనీ వాసులందరికీ కూడా అభివృద్ధి ఉంటుంది. అన్నదానం మించిన దానం ప్రపంచంలో లేదు. అందువల్ల అన్నదానం చేయడం అన్నది అనాదిగా వస్తున్న ఆచారం. అన్నదానం చేసి గణపతిని తీసుకెళ్ళి నీటిలో కలిపేస్తారు. అది ఈ గణపతి వి విశిష్ట పూజ. అట్లాగే అంద అందరూ ప పందిట్లో ఏడు రోజులు, ఎన్ని రోజులు గణపతిని ఉంచితే అన్ని రోజులు సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తారు. పూర్వం అయితే బుర్రకథలని, హరికథలని, ఇట్లాంటివి నాటకాలు ఇట్లాంటివన్నీ చేసేవారు. ఇప్పుడు బుర్రకథలు హరికథలు ఎవరు విన్నూ వినటం లేదు. చెప్పేవాళ్ళు ఉన్నా వినేవాళ్ళు ఎవరు లేరు ఈ రోజుల్లో. సాంస్కృతిక కార్యక్రమాలు కాలనీలో పిల్లలకి పాటల పోటీలు పెట్టడము, లేదా ఇట్లా విష్ణు సహస్రనామాలు చదివించడము, భగవద్గీత చదివించడం, ఇట్లాంటివి చేయడం, లలిత లలితా పారాయణం ఇట్లాంటివన్నీ చేసి సాధ్యమైనంత వరకు పాటలు పాడించి ఇట్లా గణపతి సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుతారు. అన్నదానాలు వినోద ఈ ఈ పది రోజులు అందరూ కాలనీ వాసులు అందరూ ఒక చోట గుమికూడి ఆనందంగా వినోదంగా గడుపుతారు. గణపతికి ఈ ప ఈ పన్నెండు రాసుల వారు మన జ జ్యోతిష్యంలో పన్నెండు రాసులు ఉన్నాయి. అవి వరుసగా మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఈ పన్నెండు రాశుల వారు ఏ రాశి వారు ఏ గణపతిని పూజించాలి, ఏ రాశి వారు ఏ రకమైన నివేదన చేయాలి అనేది చూస్తే, మేషరాశి వారు ఎరుపు రంగు వక్రతుండ గణపతిని పూజించాలి. వీరు శనగపిండి బెల్లంతో చేసిన శనగపిండి లడ్డూని నైవేద్యం చేయాలి. రెండవ రాశి Vrishabha Rashi. వీరు సిద్ధి వినాయకుడిని, నీలిరంగు సిద్ధి వినాయకుడిని పూజించాలి. వీరు కొబ్బరి లడ్డూని, చక్కెరతో చేసిన కొబ్బరి లడ్డూని నివేదన చేయాలి. మిథున రాశి వారు లక్ష్మీ గణపతిని పూజ చేయాలి. వీరు పెసర లడ్డూని గణపతికి నివేదన చేయాలి. కర్కాటక రాశి వారు వక్రతుండ గణపతిని, తెల్ల రంగు వక్రతుండ గణపతిని పూజించాలి. వీరు పాలతో చేసిన అన్నం పాయసం గణపతికి నివేదన చేయాలి. సింహరాశి వారు లక్ష్మీ గణపతిని పూజించాలి. లక్ష్మీదేవితో కూడిన గణపతిని పూజించాలి. వీరు మోతీచూర్ లడ్డీని నివేదన చేయాలి. కన్యారాశి వారు ఆకుపచ్చ రంగు గణపతిని పూజించాలి. వీరు పెసరతో చేసిన లడ్డూని, ఎండు ద్రాక్ష ఫలాల్ని గణపతికి నివేదన చేయాలి. తులారాశి వారు వక్రతుండ గణపతిని, తెలుపు వక్రతుండ గణపతిని పూజించాలి. వీరు కొబ్బరికాయ, అరటిపండు, కొబ్బరి లడ్డు నివేదన చేయాలి. వృశ్చిక రాశి వారు శ్వేతార్క గణపతిని పూజించాలి. వీరు బెల్లం లడ్డు, ఎండు ఖర్జూరాలు గణపతికి నివేదన చేయాలి. ధనుసు రాశి వారు పసుపు రంగు గణపతిని పూజించాలి. అరటి పండ్లు, శనగపిండి లడ్డు గణపతికి నివేదన చేయాలి. మకర రాశి వారు శక్తి గణపతిని పూజించాలి. నీలిరంగు శక్తి గణపతిని పూజించాలి. వీరు నువ్వులతో చేసిన లడ్డూని దేవునికి నివేదన చేయాలి. కుంభరాశి వారు నీలిరంగు శన శక్తుల గణపతిని పూజించాలి. వీరు సున్నం సున్నుండలు కానీ లేదా బెల్లం లడ్డూని కానీ గణపతికి నివేదన చేయాలి. మీనరాశి వారు పసుపు రంగు గణపతిని పూజించాలి. వీరు బేసిన్ లడ్డు, అరటిపండు గణపతికి నివేదన చేయాలి. గణ పదకొండు రోజులు అయిపోయినాక గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు అన్నదానం చేసి పుట్టి కొట్టి అందరూ సరదాగా హల్దీ ఆడుకుని అప్పుడు గణపతిని నివేద నిమజ్జనానికి పంపిస్తారు. గణపతి నిమజ్జనం జరుగుతున్నంతసేపు కూడా గణపతి అందరి కాలనీలో ఊరేగిస్తారు. ఊరేగించినప్పుడు గణపతికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి కొబ్బరికాయ, అరటిపళ్ళు శక్తి కొలది సమర్పించి గణపతి ప్రసాదాన్ని తీసుకుని గణపతిని సాగనంపడం మన ఆచారం. ఇది చ అన్ని పండుగల్లో చాలా శ్రేష్టమైనది. ఏ పూజ చేయాలన్నా మనం ముందు గణపతిని పూజించాలి. మనకి ఏ విఘ్నాలు లేకుండా మన కార్యక్రమం జరగాలంటే ఉదాహరణకి ఒక నామకరణం, ఒక పెళ్ళి, ఒక గృహప్రవేశం, ఏదైనా చిన్నది ఏదైనా, ఈవెన్ దేవి నవరాత్రుల ముందు కూడా ముందు పసుపు గణపతిని పూజించే గణపతిని పూజిస్తాం. ఆఖరికి గణపతి పూజకు కూడా ముందు పసుపు గణపతిని పూజించే గణపతిని పూజిస్తాం. అందువల్ల దేనికైనా అన్ని విఘ్నాలకి నాయకుడు ఈయన కనుక ముందు గణపతిని పూజించితే మనకు మనం ఏ కార్యక్రమం తలపెట్టినా, ఏ పని చేసినా ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆయన మనని అనుగ్రహిస్తారు. అందువల్ల గణపతి పూజ సర్వశ్రేష్టం.